పూరి గారు పవన్ కళ్యాణ్ నరేట్ చేద్దాం అనుకున్న పవన్ కళ్యాణ్ గారికి నరేట్ చేద్దాం అనుకున్నప్పుడు చోటాకే నాయుడు గారికి స్టోరీ నరేట్ చేశారు పూరి గారు. పూరి గారికి స్టోరీ చోటాకే నాయుడు గారికి స్టోరీ నరేట్ చేసిన తర్వాత నచ్చింది స్టోరీ, బాగుంది. పవన్ కళ్యాణ్ గారికి అపాయింట్మెంట్ సెట్ చేశారు. పవన్ కళ్యాణ్ గారికి వెళ్ళి స్టోరీ నరేట్ చేసిన తర్వాత చాలా బాగా నచ్చి, బట్ చోటా ఇంకొక మూవీ ఇంకో స్టోరీ ఏదో చెప్పాడే అని చెప్పేసి అన్నారంట. అప్పుడు పూరి గారు ఇక్కడ ట్విస్ట్ రివీల్ చేశారు.
హ్మ్.
అవునండి, యాక్చువల్ చోటాకే నాయుడు గారికి నేను వేరే స్టోరీ చెప్పాను, ఈ స్టోరీ అర్థం కాక అతను మళ్ళీ మీ దగ్గర పంపించరేమో అని చెప్పి వేరే స్టోరీ చెప్పాను అన్నారంట.
హ్మ్. <chuckles>
యాక్చువల్ చోటాకే నాయుడు గారికి నరేట్ చేసిన స్టోరీ ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం స్టోరీ.
హ్మ్. ఆహా! ఆ!
ఆ స్టోరీ చోటాకే నాయుడు గారికి నచ్చి పవన్ కళ్యాణ్ గారికి పంపించిన తర్వాత పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి బద్రి స్టోరీ నరేట్ చేశారు పూరి గారు. సో అలా చోటాకే నాయుడు గారి దగ్గర పవన్ కళ్యాణ్ దగ్గర ఒక గేమ్ ప్లే చేసి బద్రి అనే సినిమాని స్టార్ట్ చేశారు.
అవును. అవును.